ఏపీలో రోడ్లకు మహర్దశ వచ్చింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రోడ్ల రూపురేఖలు మారిపోతున్నాయి. గుంతలమయంగా ఉన్న రోడ్లు నూతన రూపు సంతరించుకుని అద్దంలా మెరిసిపోతున్నాయి. గుంతలు లేని రాష్ట్రంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా సీఎం చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రోడ్లను మరమ్మతులు చేసింది. కొన్ని చోట్ల కొత్త రోడ్ల నిర్మాణానికి కూడా చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా ఏలూరు నగరంలోని పలు రోడ్లకు కూడా పూర్తి స్థాయిలో మరమ్మతులు చేశారు. నగరంలోని ఆర్ఆర్పేట రోడ్డు, కత్తేపు వీధి రోడ్డు, మెయిన్ బజారు road, Birla Bhavan centre road, Yedugulla centre road, దక్షిణపు వీధి రోడ్డుతో పాటు నగరంలోని దాదాపు అన్ని రోడ్లను పూర్తి స్థాయిలో మరమ్మతులు చేశారు. గత కొన్నేళ్లుగా ఈ రోడ్ల నిర్వహణ అధ్వానంగా ఉండడంతో ప్రజలు, వాహనదారులు నిత్యం నరకయాతన అనుభవించారు. ఎంతో మంది అనారోగ్యం పాలు కావడంతో పాటు కొన్ని ప్రమాదాల్లో కొంతమంది మృతి చెందారు. ఈ పరిస్థితుల్లో ప్రస్తుత ఎమ్మెల్యే బడేటి చంటి బాధ్యతలు స్వీకరించిన కేవలం 7 నెలల కాలంలోనే రోడ్లకు మహర్దశ పట్టించి అందంగా తీర్చిదిద్దడం పట్ల నగర ప్రజలు తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇదే విషయంపై యాక్ట్ న్యూస్తో మాట్లాడిన నగరవాసులు హర్షం వ్యక్తం చేశారు. గతంలో రోడ్లు అధ్వానంగా ఉండేవని, రోడ్లపై ప్రయాణాలు సాగించాలంటేనే భయపడాల్సి వచ్చేదని పేర్కొన్నారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రోడ్ల రూపురేఖలు మారిపోయాయన్నారు. రోడ్లకు మరమ్మతులు చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేసిన సీఎం చంద్రబాబు, ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటిలకు ఈ సందర్భంగా నగరవాసులు ధన్యవాదాలు తెలిపారు. నగరంలోని రోడ్ల మరమ్మతులపై నగరవాసుల అభిప్రాయాలు ఇప్పుడు చూద్దాం.
గత సంవత్సరంన్నర నుంచి మన ఆర్ఆర్పేట రమ్మమహల్ సెంటర్ ఆ రోడ్డు అంతా కూడా గోతులు పడిపోయి చాలా ఇబ్బందిగా ఉండేదండి. ఇప్పుడు మన ఈ టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనకి రోడ్డు వేసిన తర్వాత చాలా బాగుంది. ఇదివరకు ఏంటంటే గోతులు ఉండటం వల్ల ఏంటంటే మనం వెళ్ళాలన్నా రావాలన్నా గోతులు పడిపోయి, వర్షం వచ్చినప్పుడు ఆ గోతుల్లో వాటర్ నిలబడిపోయి బురద బురద చాలా ఇబ్బందిగా అనిపించేదండి. ఇప్పుడు ఈ రోడ్డు వేయటం వల్ల చాలా నీట్గా ఉంది, మనకు కూడా చక్కగా బాగుంది, చాలా నీట్గా ఉంది. ఇప్పుడు అందరికీ కూడా జర్నీ కానీ వెళ్ళే వాళ్ళకి కానీ అంత చక్కగా సాఫీగా ఉంది, చాలా బాగుందండి. గోతులు అవి ఉండటం వల్ల ఏంటంటే వెళ్ళే వాళ్ళకి కానీ గుంతలు అవన్నీ ఉండటం వల్ల వాహనదారులకు కానీ ఆటో వాళ్ళకి కానీ చాలా ఇబ్బందిగా అనిపించేది. ఇప్పుడు ఈ రోడ్డు వేసాక చక్కగా నీట్గా ఉంది, అంతా సజావుగా బాగుంది. అండ్ ఇదివరకు గోతులు ఉండటం వల్ల ఏంటంటే కొంచెం ఆ గోతులు ఇబ్బంది వల్ల ట్రాఫిక్ అది కొంచెం జామ్ అయ్యి ఉండేది. దానివల్ల ఏంటంటే మనకి ట్రాఫిక్ ఉండటం వల్ల ఒక్కోసారి వ్యాపారాలు కూడా ఒక్కోసారి ఒకలాగా ఒకలా ఉండేవి. ఇప్పుడు ఈ రోడ్డు వేయటం వల్ల అంత నీట్గా ఉండటం వల్ల అన్నీ వెళ్ళే వాహనాలు సజావుగా వెళ్ళిపోతుంటే ట్రాఫిక్ ఉండదు, అన్నీ కూడా క్లియర్గా ఉంటాయి, బాగుంటుంది. ఈ ప్రస్తుతానికి అయితే మనకి ఈ రోడ్డు వేయటం వల్ల చాలా బాగుంది. ఎమ్మెల్యే గారికి, బడేటి చంటి గారికి కృతజ్ఞతలు.
ఇదివరకు రోడ్డు గతులు గతులుగా ఉండేది, ఇప్పుడు పర్లా వేసాక బాగానే ఉంది, దుమ్ము అది లేకట్లేదు.
ట్రాఫిక్ కూడా ఇబ్బంది ఏమి లేదు, బాగానే ఉంది మొత్తం. ఇదివరకు అయితే కొద్ది ట్రాఫిక్ ఆగిపోయేది, గతులు గతులు ఉండటం వల్ల. ఇప్పుడు ట్రాఫిక్ ఏం ఆగట్లా, బాగానే ఉంది మరి రోడ్డు. ఇప్పుడు ఏమీ లేదండి, ఇదివరకు ఏమీ లేదు ఇబ్బంది. కాకపోతే రోడ్డు మీద అయితే ఆగిపోయేది ట్రాఫిక్, గతుకులు గతులు, వాన పడినప్పుడు వాటర్ ఆగిపోవటం, దుమ్ములు వేసిపోవటం అది ఉండేది. ఇప్పుడైతే ఏం లేదు పరిస్థితి.
ఇంతకుముందు రోడ్డు చాలా ఇదిగా ఉండేది, దుమ్ము దోగర, ట్రాఫిక్ జాము అస్సలు బాగుండేది కాదు. చాలా సంవత్సరాలు చాలా ఇబ్బంది పడ్డాము. ఇప్పుడు ఈ రోడ్డు వేసిన తర్వాత చాలా బాగుంది, చాలా ఇబ్బందులు తగ్గినాయి.
ఎన్ని సంవత్సరాలు అంటే కనీసం ఒక 4 సంవత్సరాల నుంచి సరిగ్గా ఏం బాగోలేదు రోడ్డు, గుంతలు గుంతలుగానే ఉండేది. మరి ఇప్పుడు రోడ్డు వేసిన తర్వాత చాలా ఫ్రీగా ఉంది. అప్పుడైతే చాలా బీభత్సంగానే ఉండేది, దుమ్ము ధూళి అంటే అసలు మొత్తం అంతా మునిగిపోయి చండాలంగా ఉండేది. ఇప్పుడు రోడ్డు వేసిన తర్వాత చాలా బాగుంది. వ్యాపారంగా రోజు తుడుచుకుంటామే సరిపోయేది ఈ దుమ్ము ధూళి మీద. వేసిన తర్వాత చాలా బాగుంది.
4-5 సంవత్సరాల నుంచి చండాలంగా ఉన్నదండి. ఎక్కడ గోతులు, బీభత్సమైన గోతులు.
వర్షం వస్తే
వర్షం వస్తే అసలు వెళ్ళడానికి చాలా కంగారుగా ఉండేది, చాలామంది పడిపోయేవాళ్ళు కూడా. ఈ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మన బడేటి చంటి గారు వచ్చిన తర్వాత వితిన్ 2 మంత్స్లోనే, 6 మంత్స్ లోపని చంద్రబాబు నాయుడు గారు అన్నారు. ఈయన ఒక 2 నెలల్లోనే 3 నెలల్లోనే వేసారండి. చాలా బాగుందండి రోడ్డు. ఇప్పుడు ఎవరు చూసినా సరే బ్రహ్మాండంగా ఉందండి రోడ్డు అని మా వచ్చిన కస్టమర్స్ మమ్మల్ని చాలా ఇచ్చి వస్తున్నారు. చాలా దుమ్ము ధూళి వచ్చేదండి.
ఈ ఆర్ఆర్పేటలోనే మెయిన్ సెంటర్ అవడం వల్ల ఈ రోడ్డు ఒక గత 5 సంవత్సరాల నుంచి చాలా దారుణంగా ఉండేది. వర్షం వచ్చిందంటే ఇంకా అసలు చెరువును తలపించేది మాట. ఇంకా ఎప్పుడైతే ఈ రోడ్డు వేశారో ఇక్కడ మా షాప్ లుక్ మారిపోయింది. వచ్చే కస్టమర్లకి ఇబ్బంది లేకుండా బాగా వ్యాపారం అది బాగా జరుగుతుంది. ఈ సెంటర్కే అట్రాక్షన్ అయిందన్నమాట ఈ రోడ్డు. మార్జిన్స్ కూడా బాగా వేశారండి ఈ మధ్య. పెయింట్తో మార్జిన్స్ వేశారు ఈ పార్కింగ్ ప్లేస్ ఇంతవరకు అని. ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలండి.
గత ప్రభుత్వంలో మా ఆర్ఆర్పేటలో చాలా చాలా రోడ్లు మరమ్మతులు చేయడానికి ఎన్నోసార్లు కంప్లైంట్ పెట్టినా ఏ రోజు కూడా దాన్ని మరమ్మతులు చేయడానికి ఒక్కసారి కూడా పట్టించుకోలేదు. అలాగే ఈ ప్రభుత్వం రాగానే బడేటి చంటి గారికి చెప్పగానే మరుక్షణం ఒక 2 నెలల్లో తన అధికారంలోకి రాగానే మాకు ఉన్న ఇబ్బందుల్ని గ్రహించి వెంటనే దీనికి మాకు ఆర్ఆర్పేటలో మొత్తం రోడ్డు అన్నీ కూడా అలాగే డ్రైనేజీలు కూడా సమకూర్చి చాలా చాలా మాకు మంచిగా చేశారు. అలాగే కింద ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు రోడ్లు ఇబ్బంది మూలంగా చాలాసార్లు మా షాప్ ఎదురుగుండానే యాక్సిడెంట్లు అయిపోవడాలు, ఆ డస్ట్ బాగా ఎక్కువ వచ్చేసి బట్టల మీద పడిపోవడాలు, అలా చాలా ఇబ్బందులు కలిగేది. అలాగే వర్షం వచ్చిందంటే చాలు మా రోడ్డుతో సహా మా షాపు ఉండేది ఈక్వల్గా, అలా ఉండేదండి మా పరిస్థితి. ఈ సంవత్సరం ఈ ప్రభుత్వం రాగానే మాకు చాలా మంచిగా చేశారు, రోడ్లు వేయించి మాకు మంచిగా అనిపిస్తుంది.
గుంతలకి ఈ గతుకుల రోడ్డు చాలా ఇబ్బంది పడ్డాము. ఇప్పుడు గవర్నమెంట్ మారిన తర్వాత, కూటమి ప్రభుత్వం మారిన తర్వాత ఇప్పుడు రోడ్డు కొత్తగా వేశారు. మా ఎమ్మెల్యే గారికి, మా కూటమి ప్రభుత్వానికి చాలా thanks చెప్పుకుంటున్నాం. ప్రస్తుతం రోడ్డు చాలా బాగుంది. ఇంకా అన్ని చోట్ల కూడా రోడ్లు బాగా వేస్తున్నారు. చాలా సంతోషం. బాగోలేనప్పుడు ప్రతిరోజు యాక్సిడెంట్లు అయ్యేది ఎక్కువ. ప్రతిరోజు యాక్సిడెంట్లే, నడకడానికి కూడా ఇబ్బంది పడేవాళ్ళం. బండ్లు తోలడానికి కూడా చాలా ఇబ్బంది పడేవాళ్ళం. ప్రస్తుతం అయితే చాలా బాగుంది. లోపలికి అయితే ఇంకా చెప్పక్కర్లేదు, దుమ్ము చాలా దుమ్ము. ప్రతిరోజు మేము షాపులకి ప్రతిరోజు మేము దులుపుకోవాల్సి వచ్చే పరిస్థితి, మొత్తం దుమ్ము అంతా వచ్చేది. చాక్లెట్ల మీద, బిస్కెట్ల మీద, అన్నింటి మీద దుమ్ము పడేది బాగా. ఇప్పుడు ఆ ప్రాబ్లం ప్రస్తుతం లేదు. ప్రస్తుతం బాగుంది.
ఇదివరకు మెయిన్ బజార్లో రోడ్లన్నీ చాలా అధ్వానంగా గోతులు పడి చాలామంది ఇక్కడ పడిపోయేవారు. ఇంచుమించుగా రోజుకు 10-15 మంది పడిపోయేవారు. కానీ ఇప్పుడు తెలుగుదేశం హయాంలో చంటి గారు ఈ రోడ్డు, మెయిన్ బజార్ రోడ్డు తారు రోడ్డు వేయించారు. ఇది ఇంచుమించుగా 2 పుష్కరాలు అయింది రోడ్డు వేసి. దీన్ని మళ్ళా ఇప్పటికి మళ్ళీ తారు రోడ్డు వేసి శుభ్రంగా నీట్గా చేశారు. ఇది మాకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు కూడా ఇప్పుడు వెహికల్స్కి వెళ్తానికి కానీ రావడానికి కానీ రాకపోకలు అన్నీ చక్కగా సౌకర్యంగా బాగుంది. ఇది చేసినందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. ఇన్ని సంవత్సరాలకి ఈ రోడ్డు తారు రోడ్డు వేసి మాకు సౌకర్యం కల్పించినందుకు ఆనందిస్తున్నాము. అంతకుముందు చాలా అధ్వానంగా గోతులు గోతులు ఉండి ఇక్కడ చాలామంది ఇబ్బంది పడేవారు. అది ఇటు రావడానికి కూడా చాలామంది రాక వేరే దారుల్లో వెళ్ళేవారు. ఇప్పుడు అన్ని దారులు కూడా చాలా మటుకు తారు రోడ్లు వేసి చక్కగా నీట్గా సదుపాయం కల్పించారు. ఇది అవకాశం కల్పించినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది.
ఈ రోడ్ల విషయంగా చూస్తే అసలు రోడ్లు అతి అధ్వానంగా ఉండేయండి. ఒక 1 ఇయర్ బ్యాక్ వరకు కూడా రోడ్డును పట్టించుకునే వాళ్ళు లేరు. గోతుల్లో పడిపోవడం, ఎవరో కాదండి, నేనే స్కిడ్ అయి పడిపోయి ఒక 5 రోజులు మంచం మీద ఉండటం కూడా జరిగింది, కాలు నొప్పి చేసి. ఈ రోడ్లు మరి అంత అధ్వానంగా ఉన్నా ఎవరు పట్టించుకునే వారు నాదుడు లేక చాలామంది చాలాసార్లు చెప్పినా కూడా ఈ రోడ్ల విషయంలో ఎవరు మమ్మల్ని పట్టించుకోలేదండి. ఇటు మెయిన్ రోడ్డు కానీ అటు వెనకాల కొత్త రోడ్లో కానీ దారుణంగా ఉన్నాయి ఉండే రోడ్లు. రోడ్లన్నీ ఒక అద్దంలాగా తయారు చేశారండి. చక్కగా ఒక గోతు గొయ్యి కూడా కనపడకుండా చాలా ప్రశాంతంగా వెళ్తున్నాము ఈ రోడ్ల మీద. మరి గవర్నమెంటు చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు చేశారని అనుకుంటున్నాను నేను. ఇదంతా రోడ్లు ఆయన ఎక్కిన తర్వాతే మనకి అన్ని విధాల ప్రజలకు మంచి అయితే జరుగుతుందని నేను అనుకుంటున్నాను. ఈ రోడ్లు గతుకులు ఉండటం వల్ల వర్షాకాలంలో ఏమయ్యేదంటే బైక్స్ అన్నీ స్పీడ్గా వెళ్ళటం వల్ల, కార్లు స్పీడ్గా వెళ్ళటం వల్ల ఈ గోతుల్లో ఉండే నీళ్లు మా షాప్ మీద పడిపోయాయండి. మా షాప్ మీద పడిపోయి రోజుకి 7-8 సార్లు ఆ మరకలు తుడుచుకోవడమే సరిపోయేదండి. ఒకసారి అయితే చిన్న చిన్న రాళ్ళు అలా ఉండిపోవడం వల్ల ఈ గోతుల్లో ఆ రాయిలేసి తగిలి అద్దాన్ని తగిలి అద్దం పగిలిపోతే మళ్ళీ అద్దం మార్చుకున్నామండి మేము. ఇన్ని ఇబ్బందులు పడ్డాము. ఇప్పుడైతే చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి రోడ్లు వేసి మాకు అంటే ఈ రోడ్లు వేయడం వల్ల నా ఒక్కడికే మంచి జరుగుతుందని చెప్పనండి. సొసైటీ మొత్తానికి ఈ రోడ్లు తిరిగే వాళ్ళందరికీ ఉపయోగం కాబట్టి ఒకళ్ళకి ఉపయోగపడే కాకుండా అందరికీ ఉపయోగపడే చేసే పనికి నేను మనస్ఫూర్తిగా పాదాభివందనం చేస్తున్నాను ఎవరైతే పూనుకున్నారో దానికి.
ఈ రోడ్డు 16 సంవత్సరాల నుంచి చాలా దారుణంగా ఉంది. ఒక సంవత్సరం క్రితం అయితే అసలు నిన్న మొన్నటి కూడా చాలా వరస్ట్గా ఉంది, నడవలేని పరిస్థితి. ఇక్కడ చాలామంది ఫ్యామిలీతో కూడా పడిపోయారు ఇక్కడ. ఇప్పుడు రోడ్డు వేశారు, చాలా బ్రహ్మాండంగా ఉంది. ఈ అన్ని రోడ్లు వేస్తున్నారు ఎట్లాగే, అన్నీ చాలా బాగున్నాయి రోడ్లు అన్నీ కూడా. వర్షాకాలం అయితే మాత్రం నీళ్ళు అన్నీ ఇక్కడే ఉంటాయి, అసలు నీళ్ళు అనేది బయటికి వెళ్ళలేదు, అసలు చాలా నీళ్ళలోనే వెళ్ళేవాళ్ళం అసలు. ఇప్పుడు మాకు ఆ బాధ లేదు, ఈ రోడ్డు వేయడం వల్ల ఆ ప్రాబ్లం తీరిపోయినట్టు మాకు. ఆ దుమ్ము ధూళి చాలా భయంకరంగా ఉంది. ఇప్పుడు రోడ్డు వేయడం వల్ల తగ్గుద్ది మాకు కొద్దిగా. రోడ్డు కూడా చాలా బాగా వేస్తారు. ఇదివరకు మీద 4 లేయర్లు వేస్తారు పైకి, చాలా స్ట్రాంగ్గా ఉంది రోడ్డు కూడా. కంకర వేసి సిమెంట్ వేసి మళ్ళీ తారు 2 సార్లు వేశారు, చాలా స్ట్రాంగ్గా ఉంది ఇది మాత్రం. ఇప్పుడు చాలా మంచి పని చేశారు ఇది మాత్రం. ఇన్నాళ్ళకి అది ఎప్పటి నుంచో ఈ రోడ్డు వేస్తారు వేస్తారని అనుకుంటున్నాం, కానీ అన్ని రోడ్లు వేస్తారు, ఇది వేయలే. కాకపోతే అన్ని రోడ్ల కన్నా కూడా లేట్గా వేసినా చాలా బ్రహ్మాండంగా వేస్తారు ఇది మాత్రం. ఇంకొక 20 ఏళ్ళు దాకా ఈ రోడ్డు మేము చూసుకోక్కర్లేదు. చంటి గారు చూసి మొన్న ఆయన కూడా రోడ్డు చూసారు, ఆయన వచ్చారు, రోడ్లో వచ్చారు. చూసిన తర్వాత ఆయన వచ్చి వెళ్ళిన తర్వాత మాత్రం రోడ్డు బ్రహ్మాండంగా వేశారు. అది మాత్రం అది నిజం, అది మాత్రం అది ఆయన కూడా ఎమ్మెల్యే గారికి అభినందనలు మా షాపుల తరపున, మా కత్తేబీ సెంటర్ తరపున మేము చెప్తున్నాం ఆయనకి.
ఈ మధ్యలో వేసారు, రోడ్డు వేశారు, చాలా బాగా వేశారండి. అందుకే ఎమ్మెల్యే గారికి, మేయర్ గారికి అందరికీ మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇవి మధ్య మట్టుకు చాలా బాగా వేశారు, అన్నీ బాగా చూశారు, క్వాలిటీలో చెక్ చేసుకున్నారు. రోడ్డు అయితే చాలా బాగుందండి. ఆ వ్యాపారాలు ఇటేపు కూడా అంతా బాగా చేశారు. అందుకు ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. మేము ముందు గతులుగాను రోడ్లుగా ఇబ్బంది పడేవాళ్ళం, చాలా గతులుగా ఉండేవి రోడ్లు. అంతకుముందు వేశారు కానీ గుంతలు అవి పూడ్చారు, కానీ ఆ తర్వాత మళ్ళీ గుంతలు పడిపోయేవి. ఇప్పుడు కొత్తగా ఈ రోడ్డు వేశారు, కొత్త రోడ్డు చాలా బాగుందండి. తారు రోడ్డు అయితే బాగా నాణ్యతగా చాలా మందంగా ఎత్తుగానే వేశారండి. దీనికి ఎమ్మెల్యే గారికి, నగరపాలక సంస్థ వారికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.
మోకాళ్ళ లోతు దుమ్ముతోటి గోతులతోటి అస్తవ్యస్తంగా ఉంది. అయితే ఇప్పుడు ఇదిగో ఇన్ని సంవత్సరాలకి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ రోడ్డు ఎంత అందంగా వేశారు. ప్రతి 1,00,000 రూపాయలు కొట్టి పెట్టుకున్న బైకులైనా సరే గడగడ గడగడలాడిపోయి ఎంతోమంది పడిపోయి యాక్సిడెంట్లు అయిపోయి కాళ్ళు చేతులు ఇరిగిపోయి ఎన్నో బాధలు పడ్డామండి. ఇప్పటికీ దాని నుంచి మాకు విముక్తి కలిగింది. చాలా సంతోషంగా ఉన్నాం మేమందరం కూడా. మాతో మా ఇక్కడ ఎమ్మెల్యే చంటిబాబు గారికి, సీఎం గారికి అందరికీ కూడా మా తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మరీ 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 కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం అండి.
ఈ రోడ్డు ఇంతకుముందు అసలు చాలా భయంగాను ఈ రోడ్డు వైపు వెళ్ళాలంటే ఎక్కువ పల్లెటూళ్ళలోకి కైకలూరు వెళ్ళాలంటే జనాలందరూ సిటీకి ఇటే వచ్చి ఏలూరు ఇటు నుంచి వెళ్ళాల్సి వచ్చేది. సో ఇలా ఈ రోడ్లో వెళ్ళేటప్పుడు ఎక్కువ బ్యాక్ పెయిన్ కానీ యాక్సిడెంట్స్ కానీ భయపడిపోయే వాళ్ళు ఈ రోడ్డుకు రావాలి అంటే ఇటు నుంచి మళ్ళీ వెళ్ళి రావడానికి సిటీలోకి. ఇప్పుడు చాలా బాగా రోడ్డు వేశారు. దానికి ఏలూరు ఎమ్మెల్యే గారికి, చంద్రబాబు నాయుడు గారికి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇంతకు ముందు ఏంటంటే ఈ భయంకరమైన రోడ్డులో వెళ్ళినప్పుడు మా బైక్కి రిపేర్లు చేయించుకోవడానికి చాలా డబ్బులు ఖర్చు అయిపోయేవండి. ఇప్పుడు సుఖంగా సంతోషంగా ఉన్నాం. సో మా ఏలూరు ప్రజలందరి తరపున ప్రతి చోట చాలా చోట్ల రోడ్లు వేస్తారంట, చాలా thanks చెప్పుకుంటున్నామండి. షాపుల్లోకి 24 అవర్స్ దుమ్ము ధూళి దాన్ని క్లీన్ చేసుకోవడానికి కానీ రోజంతా ఆ షాప్లో ఉన్న దుమ్ము మీద పడిపోయి ముక్కులోకి వెళ్ళి అనారోగ్యాలు కారణమయ్యేదండి. ఇప్పుడు అదే ఆ ప్రాబ్లం ఏం లేదు, చాలా హ్యాపీగా ఉన్నాము. షాపుల్లోకి దుమ్ము ధూళి లేదు, తార్ రోడ్డు చాలా నీట్గా వేశారు. అసలు మాకు ఏ ప్రాబ్లము లేదండి. బైక్ బాగు చేసుకోవాల్సిన అవసరము లేదు, అనారోగ్యము లేదు, యాక్సిడెంట్స్ లేవు. మనుషులు అందరం హ్యాపీగా ఉన్నాము టోటల్గా చెప్పాలంటే. దానికి ఎమ్మెల్యే గారికి, సీఎం గారికి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
ये जानकारी साझा करते हुए बहुत खुशी हो रही है कि ये रोड जो आप लोग देख रहे हैं, तकरीबन तकरीबन 20 साल 20 ईयर तक लोगों ने इस रोड में आते जाते बहुत तकलीफ़ें उठाई, लेकिन अल्हम्दुलिल्लाह अब ये रोड बहुत बेहतरीन तरीके से बन गया है। और मैं इसके लिए प्रेजेंट जो गवर्नमेंट है, जो सरकार है चंद्रबाबू नायडू, मैं उसका जो है आभार और मैं उसका बहुत शुक्रिया अदा करता हूँ कि उनकी चंटी गारू के माध्यम से ये रोड बना है और अब सारे के सारे लोग आने जाने वाले बहुत खुश हैं।
రోడ్డు బాగా క్లీన్గా చేశారు. ఒకప్పుడు మేము ఇటే వెళ్తాకి ఇబ్బంది పడ్డాం. చాలా బాగుంది. ఆ చంద్రబాబు దయ వల్ల రోడ్డు క్లీనింగ్ అయింది. ఆయన దయ వల్ల మేము శుభ్రంగా ఉన్నాం.
కొత్త రోడ్డు దాదాపు 13-14 సంవత్సరాల నుండి ఈ రోడ్డు గోతులు, రకరకాల ఇబ్బందులు ఇక్కడ ప్రజలు అనుభవించారు. దాని వలన అనేక బళ్ళు, స్కూటర్లే కానివ్వండి ఏవైనా కానీ ఒకటికొకటి గుద్దుకుని యాక్సిడెంట్లు అయిన సందర్భాలు కూడా ఉన్నవి. ఇప్పుడు ఈ కొత్త రోడ్డు ఏడుగోరీల సెంటర్లో కొత్తగా వేశారు. వేసిన ప్రభుత్వానికి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాము. ఇదివరకు దుమ్ము దోగర విపరీతంగా షాపుల్లోకి వచ్చి కొట్లో ఉన్న మెటీరియల్ అంతా కూడా దుమ్ము కొట్టుకు ఉండేవి. ఇప్పుడు అది తగ్గుద్ది అని మేము అనుకుంటున్నాము. వేసిన రాష్ట్ర ప్రభుత్వానికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము.
ఈ రోడ్డు వేసి నాకు తెలుసుండగా 8 ఏళ్ళు పైన అవుతుంది. 8 ఏళ్ళు అంటే టీడీపీ హయాంలో వేశారు అంతే. తర్వాత ఒక్క పని కూడా చేయలేదు. ప్యాచ్ వర్క్ చేశారు, నిమిషాల మీద కొట్టుకుపోయింది. మీరు చూడొచ్చు, ఇప్పుడు రోడ్డు వేశారు, బ్రహ్మాండంగా ఉంది. ఇంకా సైడ్ వర్క్ కొద్దిగా పెండింగ్ ఉంది, చేస్తారు. మామూలుగా వర్షం వస్తే మోకాళ్ళలో నీళ్లు ఉంటాయి. ఇప్పుడైతే మీకు ఆ నీళ్లు కూడా కనపడవని నా ఉద్దేశం. ఆ రోడ్డు అసలు మొత్తం బండి వెళ్ళిపోయినా ఆగిపోద్ది, సైలెన్స్లో నీళ్ళు వెళ్ళిపోయి. ఇవాళ పరిస్థితి అయితే బాగుంది. రోడ్డు గట్టిగా వేశారు. 3 రోజులు 4 రోజులు చెక్కి వాటర్తో తడిపి కాంక్రీట్ పోసి మళ్ళీ లేరేసి తారేసి మళ్ళీ మిల్లర్లతో ఆడిచ్చి బ్రహ్మాండంగా చేశారు road. Now road is very good.
ఈ రోడ్డు ఇప్పుడు 3 రోజుల క్రితం 4 రోజుల క్రితం వేశారు కదా, చాలా నీట్గా ఉంది, బాగా వేశారు. కాకపోతే గత చాలా అయింది వేసి, ఎన్నాళ్ళైంది మాకే గుర్తులేదు. ఇక్కడి నుంచి కట్టేపి సెంటర్ వరకు అండి మొత్తం గోతులు గొంతులు అండి. కడుపుతో ఉన్న ఆవిడ వెళ్తే డెలివరీ అయిపోయేటట్టు చేశారు అండి. ఆఖరికి ఇప్పుడు ఈ మధ్యన ఈ గవర్నమెంట్ వచ్చాక అండి ఇప్పుడు వేశారు, బాగుందండి. ఇంకొద్ది పని కూడా ఉంది అక్కడ చేస్తున్నారు, అది కూడా చేస్తే ఇంకా వర్షాకాలం చెప్పేదే ఉందండి బాబు. వర్షాకాలం మొత్తం మోగా నడుస్తుంది, ఆ సందు అయితే మోకాలు లోతు అండి. ఏ సందు ఆంధ్ర బ్యాంక్ సందు కానీ ఈ సందు కానీ ఇవన్నీ ఇటు వెళ్ళే పని లేదు, ఇలా పైకి తిరిగి తిరిగి వెళ్తామే అండి. వర్షాకాలం గురించి చెప్పుకుంటాం వేస్ట్. ఇప్పుడు బాగుంది అండి, బ్రహ్మాండంగా ఉంది. ఈ రెండు పనులు కూడా స్పీడ్ బ్రేకర్లు కూడా వేసారనుకోండి, హాయిగా ఉంటారు.
కనకదుర్గ కట్పీస్ సెంటర్ అంటారండి. ఇది ఒకప్పుడు చాలా గోతులు, అనేక రకాల ఇబ్బందులతోటి బళ్ళు పడిపోవటం, అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇప్పుడు మంచి తారు రోడ్డు పడింది, మంచిగా ఉంది, రోడ్డు చాలా బాగుంది. ఈ కూటమి ప్రభుత్వం చాలా మంచి పనులు చేస్తుంది. ఇక ముందు కూడా మంచి పనులు చేయాలని కోరుకుంటున్నాం. ఇదివరకు ఆ దుమ్ము ధూళి వచ్చి బాగా షాపులు అవి కూడా బాగా ఇబ్బంది పడేవాళ్ళం. ఇప్పుడు ఆ ఇబ్బందులు అయితే ఏమీ లేవు, అంతా బాగుంది, సాఫ్గా ఉంది, అంత ఇబ్బందులు ఏమీ లేకుండా జరుగుతుంది.
కన్నయ్య పార్క్ సెంటర్ అండి.
ఇదివరకు రోడ్డు మీద ఇవాళ ఇప్పుడు రోడ్డు 100% బెటర్. ఇబ్బందులు అన్నీ ఇబ్బందులే. ఇదివరకు అన్నీ ఇబ్బందులే, పడిపోవటం, లేగుతాం, లేచి వెళ్ళిపోవటం జనం. ఇప్పుడు ఏదో రోడ్డు వేసారు, బాగానే ఉంది.
ఇంతవరకు రోడ్లన్నీ గతుకులుగా ఉండేది కానీ చాలా ఇబ్బందులు పడేవాళ్ళం. ఇప్పుడు ఈ రోడ్లు వేసిన తర్వాత చాలా బాగుందండి. అసలు అంత ఇదిగా వస్తుందని కూడా మేము అనుకోలేదు అసలు. చాలా ఇంకా సైడ్ కాలువలతో పని కూడా అయిపోతే మాకు ఇంకా చాలా ఇదిగా ఉంటుంది, జనాలు కూడా హ్యాపీగా.
ఒకప్పుడు జగన్ గవర్నమెంట్లో చాలా ఇబ్బందులు పడ్డారు ప్రజలందరూ. ఏలూరు ప్రజలందరూ ఆటో వాళ్ళు కానీ మామూలు షాపుల్లో ఉన్నప్పుడు వర్షం వచ్చినప్పుడు నీళ్ళు నిలబడడం, అలాగే ఎండాకాలంలో దుమ్ము ధూళి వచ్చిన షాపులో దుమ్ము వచ్చేయడం, చాలా ఇబ్బంది పడేవారు. ఇప్పుడు ప్రజలందరూ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆటో వాళ్ళు కానీ మామూలుగా ముఠా వర్కర్స్ కానీ అందరూ కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. ఎందువల్లంటే రోడ్లు ప్రతి రోడ్డు కూడా ఈ రోజున ప్రతి పల్లెటూరు కానీ టౌన్ కానీ అన్ని చోట్ల కూడా రోడ్లు బాగుపడుతున్నాయి. ఈ కూటమి ప్రభుత్వానికి చాలా సంతోషం తెలుపుతున్నాం.
రాంప్రసాద్ నా పేరు. ఇదివరకు ఉండేది రోడ్ల మీద వర్షం వచ్చినప్పుడల్లా బాగా ఇబ్బంది పడేవారు జనాలు అందరూ. ఇప్పుడు రోడ్డు ప్రభుత్వం మారిన తర్వాత రోడ్డు వేసిన తర్వాత అంతా బాగుంది. కొత్త ప్రభుత్వం వచ్చినాక చాలా బాగుంది. అన్ని చోట్ల ఇలా రోడ్లు వేస్తే ఇంకా బాగుంటుంది అని కోరుకుంటున్నాం. ఇదివరకు రోడ్ల మీద వర్షాల మీద చాలా ఇబ్బంది పడేవి. వెనకాల రోడ్లు కానీ, కస్తూరిబాయి స్కూల్ దగ్గర కానీ, ఇక్కడ వెనకాల శ్రీకృష్ణ దేవాలయాలు బిర్లా భవన్ సెంటర్లో కానీ, ఇక్కడ కైకలూరు రోడ్డు అయితే ఇంకా బాగుంది. అయితే ఇప్పుడు మొన్న వెళ్ళినప్పుడు నేను చూశాను, కైకలూరు రోడ్డు చాలా బాగుంది. ఏలూరు రోడ్లు బిర్లా భవన్ సెంటర్లో కూడా చాలా బాగుంది. ట్రాఫిక్ అయితే కొంచెం పర్లేదు, బాగానే ఉంది. ఇదివరకు ట్రాఫిక్ గతుకుల రోడ్లో బాగా ఇబ్బంది పడేవారు. ఇప్పుడు ట్రాఫిక్ అంత ఇబ్బంది ఏం లేదు, అంతా బాగానే ఉంది. దుమ్ము ధూళి అంటారా, అది పర్లేదు. ఇప్పుడు ఇదివరకు అయితే మరీ దారుణంగా ఉంది, దుమ్ములు వేసిపోయేది, గాలి దుమారం వచ్చినా ఏది వచ్చినా రోడ్లు బాగా వేసారు గతుకుల రోడ్ల మీద. ఇప్పుడు అంతా బాగుంది. తారు రోడ్డు వేసారు, డబల్ రోడ్డు వేసారు. ఇంకా సింగిల్ రోడ్డు కాకుండా డబల్ వేసారు. ఆ డబల్ వేయడం వల్ల ఇంకా బాగుంది. ఇంకా కొన్ని చోట్ల ఇంకా చిన్న చిన్న రిపేర్లు ఉన్నాయి, అవి కూడా చేసేస్తే ఇంకా బాగుంటుందని కోరుకుంటున్నాం.
ఈ బిర్లాభవన్ సెంటర్లో గతంలో రోడ్లు చాలా గతుకులుగా చాలా ఇబ్బందిగా ఉండేవి. ట్రాఫిక్ కూడా బాగా జామ్ అయ్యేది. కొత్తగా ఈ రోడ్డు వేసిన కాడి నుంచి చాలా స్మూత్గా ఉంటుంది. ట్రాఫిక్ కానిస్టేబుల్స్ కూడా ఉంటున్నారు, అన్ని రకాలుగా ఫ్రీగా ఉంటుందండి. అంతకుముందు మాత్రం చాలా ట్రాఫిక్ జామ్ అయిపోయి ఈ గతుకుల వల్ల చాలా ఇబ్బంది పడేవారు. ఇప్పుడు ఆటోలకు కానీ అన్నిటికీ సులువుగా ఉంటుంది. యాక్సిడెంట్లు కూడా ఏం అవ్వట్లేదు. ఈ సైడ్ క్రాసింగ్ దగ్గర కానీ అక్కడ కానీ రోడ్లు వేయడం వల్ల చాలా నీట్గా చాలా శుభ్రంగా ఉంటుందండి. ఎండాకాలం కూడా ఈ గుంతల వల్ల బాగా నీరు బాగా స్టోరేజ్ అయిపోయేది. ఇప్పుడు అన్నీ లేకుండా బాగానే ఉంటుందండి. బళ్ళు కూడా ఫ్రీగా ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది లేకుండా బాగానే చేస్తున్నారు. ట్రాఫిక్ లేకుండా ముందు ట్రాఫిక్ నియంత్రణ జరుగుతుందండి. ట్రాఫిక్ ఇబ్బంది కలగకుండా బాగా జరుగుతుంది. కంగ్రాట్స్ అండి వేసిన వారికి.
ఇంతకుముందు ఇక్కడ బిర్లాభవనం సెంటర్లో గుంతలు గుంతలుగా గుంతలు గుంతలుగా ఉండేది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక మొత్తం రోడ్డు చాలా ఎత్తుకేశారు, జానుడి పైన ఎత్తేసారు. బాగుంది రోడ్డు, ఇప్పుడు అంతా బాగుందండి. సెంటర్లో బిర్లాభవన్ సెంటర్ నుంచి ఎదర వరకు కూడా జాన మందం తారు రోడ్డు 2 ట్రిప్పులుగా వేశారండి. చాలా బాగుంది రోడ్డు, ఇప్పుడు ఫ్రీగా ఉంది. అంతకుముందు అసలు మొత్తం రోడ్డు మీదకి డ్రైనేజీ వచ్చేసి అదంతా మొత్తం మునిగిపోయేదండి ఇంతవరకు. ఇప్పుడు బాగుంది రోడ్డు, జానడు ఎత్తేసారు కాబట్టి మునిగే పని లేదు.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గుంతలు అయిపోయి రోడ్లు బాగా వేసి బోలంత డబ్బులు ఖర్చు పెట్టి, అలాగే చంద్రబాబు నాయుడు గారు కానీ, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం కానీ, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు కానీ, అలాగే మా ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు కానీ రోడ్ల విషయంలో మాత్రం చాలా బాగా చేస్తున్నారండి. గతంలో 5 సంవత్సరాలు కూడా రోడ్లు గుంతలు పడిపోయి మరి ఆయన సంఘం గుడి దగ్గర అయితే వలలేసి చేపలు పట్టి చాలా బీభత్సంగా ఉన్నది. ఆటో అయితే కిరాయి ఆటో కూడా బాధపడిపోయారండి. ఏలూరు కానీ కైకలూరు వెళ్ళాలంటే కనీసం 3-4 గంటలు పట్టే సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లు బాగా చేస్తున్నారు, లైట్లు బాగా వెలుగుతున్నాయి. మా కైకలూరు, దయ్యంపాడు, శ్రీపర్రు, మాదేపల్లి నుంచి వచ్చిన ప్రజలు కూడా రోడ్డు చాలా బాగా వేసారని చెప్పి మెచ్చుకోవడం జరుగుతుందండి. ఈ రోడ్లు అయితే మాత్రం చాలా బాగా జరుగుతున్నాయి, ప్రభుత్వం అంతా కూడా బాగా జరుగుతుందని చెప్పి జనాలు మాట్లాడుకున్నారండి. 5 సంవత్సరాలు కూడా వర్షాకాలం వస్తే ఎంత మట్టి కొట్టుకుపోయి రాళ్ళు లేచిపోయి గోతులు పడిపోయి బళ్ళు పాడైపోయి బస్సులు తిరక్క ఆటోలు రాక చాలామంది ఇక్కడ మన ఏలూరు వచ్చే ప్రయాణికులు చాలా ఇబ్బంది పడేవారండి. ఇప్పుడు వర్షం వచ్చినా సరే కొన్ని చుక్క కూడా నీరు నిలబడకుండా డ్రైనేజీకి వెళ్ళిపోయినట్టుగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిందండి. ఈ నాలుగు వైపు మొత్తం కైకలూరు రోడ్డు కానీ, అటు బిర్లా పెద్ద రోడ్లు కానీ, మార్కెట్ రోడ్లు కానీ, అలాగే మన గద్దె దగ్గరికి వెళ్ళే రోడ్లు కానీ అన్నీ కూడా చాలా బాగా వేశారండి. మా రోడ్లు చాలా బాగా చేశారండి.
గతంలో రోడ్లు చాలా దారుణంగా అధ్వాన్నంగా ఉండేయండి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా అద్భుతమైన కార్యక్రమాలు చేసి రోడ్డు వేయడం జరిగింది. ఇప్పుడు చాలా ఆనందపడతారు జనాలు. చుట్టుపక్కల నుంచి చూసే పల్లెటూరులో నుంచి వచ్చే ప్రజలు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ రోడ్డు ఇక్కడి నుంచి దగ్గర మన గణేశం దగ్గర నుంచి ఇటు కొత్త రోడ్డు కూడా వేశారండి. గత 5 ఏళ్ళు కూడా చాలా గోతులు పడిపోయి నీళ్లు ఆగిపోయి పడిపోయి జనాలు యాక్సిడెంట్లు అయిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు చాలా ఆనందపడుతున్నారు. చాలా అద్భుతమైన కార్యక్రమం చేస్తున్నారు. అన్ని రోడ్లు కూడా బాగా చేశారండి. ఏ రోడ్లు ఎక్కడ గోతులు కూడా లేవండి అసలు.